అందరికీ నమస్తే అండి. మాకు ఇంకొక మేధావి ఉన్నాడు బాతుగుడ్లాడు. ఆడెవడో పేదో ఉంటుంది, ఆంధ్ర పోడ్కాస్టర్ ఏడో ఉంటాడు బాతుగుడ్లాడు. అండ్ మధ్యాహ్నం ఒక వీడియో చేశాడు, మధ్యాహ్నం అనుకుంటా, మధ్యాహ్నం ఒక వీడియో చేసుకొచ్చాడు, ఒక థీరీ చెప్పుకొచ్చాడండి. ఆ థీరీ ఏంటంటే, ఈ వీడియో ఏదైతే ఉందో అది ఒరిజినల్ వీడియో కాదంట, అది ఏఐతో క్రియేట్ చేశారంట. అలాగే ఆ వీడియో కూడా నా దగ్గర ఉన్నట్టుంది, ఒకసారి వినిపిస్తూ ఉండండి. ఆ ఏఐతో క్రియేట్ చేశారంట, దానికి ఒక థీరీ చెప్పుకొచ్చాడు. ప్రభుత్వం యోగాంధ్ర అని చెప్పేసి ఒక కార్యక్రమం చేసింది, అది అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని డైవర్ట్ చేయాలి కాబట్టి ఈ వీడియోని వదిలేరని చెప్పుకుంటున్నాడు. పైగా ఇంకొక మాట కూడా అన్నాడంటో, ఆ యోగాంధ్రలో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏదైనా జరిగి ఉంటే, అంటే ఇలాంటి సంఘటన ఏదైనా జరిగి ఒకరో ఇద్దరో చనిపోతే అప్పుడు ఎలాగో వైసీపీ వాళ్ళు కౌంటర్ చేస్తారు కాబట్టి కౌంటర్ వీడియోగా ఇది దాచిపెట్టుకున్నారంట చంద్రబాబు నాయుడు గారు. ఆడు ఈడు మీద వీళ్ళందరికీ కూడా ఒకసారి ఆడు పర్యటనకు ముందు, అంటే జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనకు ముందు ఒక రీల్ చేసుకొచ్చాడు, ఒక షార్ట్ వీడియో. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలతో మీకు ఎందుకండి, వాళ్ళని వినరండి, వాళ్ళని ఆగరండి, వాళ్ళు ఎరగదీసేస్తారండి, వాళ్ళు పొడిచేస్తారండి, వాళ్ళతో పెట్టుకోమాకండి, వాళ్ళని అలా వదిలేండి అన్న బొగ్గడి ఆడే. ఆ తర్వాత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఘటన జరిగిన తర్వాత ప్రభుత్వానిదే బాధ్యత, ఏం చేస్తాం పోరంబోకెళ్ళారా. ఆ వీడియో వినిపిస్తుంది చూడండి ఒకసారి. రారా బాతుగుడ్లోడా, ఎక్కడున్నాడు వీడు? ఇదిగో.
ఇన్ఫాక్ట్ ఇలాంటి సిబిఎన్ గారికి లోకేష్ గారికి ముందున్న అతిపెద్ద సమస్య ఏంటో తెలుసా? జగన్ గారి పబ్లిక్ మీటింగ్స్ కి జనాల్ని కంట్రోల్ చేయడం. జగన్ గారి ఫాలోవర్స్ ఎందుకు సార్ రెచ్చగొట్టడం? సిబిఎన్ గారు ఆయన ఏమైనా టెర్రరిస్టా అన్ని ఆంక్షలు పెట్టడానికి? చూసారు కదా, ఏమన్నా ఆపగలుగుతున్నారా? వాళ్ళ పని వాళ్ళు చేసుకోనివ్వండి. స్టేట్ లో ఏ లా అండ్ ఆర్డర్ సమస్యలు లేవన్నట్టు దీని మీద ఎంత ఫోకస్? ఇన్ఫాక్ట్ ఇలాంటి రూల్స్ ఇచ్చేయడం వల్లే సరిపడా సెక్యూరిటీ ఫోర్సెస్ లేక, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లేక జనాలు ఎలా పడితే అలా రోడ్డు మీద రావడం, ఆ కార్ ముందర పడి చనిపోవడానికి ఇది కూడా ఇలాంటి రూల్స్ సెట్టింగ్ కూడా కారణం కదా. సరిపడా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేసుంటే అలాగే జనాలు కార్ ముందుకు వచ్చి పడుండే వాళ్ళ కాదేమో. పాపం వాళ్ళు చనిపోయారు, it's very unfortunate. వాళ్ళతో పాటు జగన్ గారు కూడా ఏమైనా ఉంటే ఏంటి పరిస్థితి? అంటే ఇలాగ యాక్సిడెంట్ జరగడానికి అండ్ ఫ్యూచర్ లో కూడా జగన్ గారి ఈవెంట్స్ లో ఏమైనా యాక్సిడెంట్ జరిగినా, జగన్ గారికి ఏమైనా జరిగినా అది సిబిఎన్ గారి గవర్నమెంట్ సెక్యూరిటీ ఫెయిల్యూర్స్.
బాబా కాదురా, అంతకుముందు ఒక వీడియో, అంతకుముందు వీడియోలో ఒకలాగా, ఈ వీడియోలో ఒకలాగా మాట్లాడడం నీకే చెల్లిందిరా. పైగా నీ పీతబుర్రతో నేను ఇందాక చెప్పుకోవచ్చాను కదా థీరీ మొత్తం అంతా కూడా. ఎంత దారుణంగా చెప్తాడంటే, ప్రభుత్వం దాచిపెట్టుకుందంటండి ఆ వీడియోల్ని. ఈడు వైసీపీ గొర్రెలకి మేధావి మాట. అయ్య బాబు ఈయన ఏమన్నా అంటే గొర్రెలు దించేసుకుంటారు, ఆడి మేధావి, ఆడి ఆడి డేటాతో సహా చెప్పేస్తాడు. నీ బొక్కేం కాదు, ఆడికి ఏనా బొచ్చి తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఒప్పుకున్నాడు కదా, ఇందాక వీడియో ఏ వీడియో అన్నాడు కదా, ఈడు కూడా అన్నాడు ఇందాక. ఇందాకటి వీడియో జగన్మోహన్ రెడ్డి ట్వీట్ వేయకముందు మధ్యాహ్నం మాటలో ఒక వీడియో రిలీజ్ చేశాడు కదా, ఆ వీడియోలో అది క్రియేట్ చేసిన వీడియో, అది ఒరిజినల్ వీడియో కాదు, అది ఏఐ వీడియో అవ్వండొచ్చేమో, ఇలాంటి రకరకాల కోతలని వీడు కూడా కూసాడు. ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, అవును అది నా వెహికలే, నా కారు కిందే పడ్డాడని చెప్పేసి అని. మరి ఇప్పుడు ఏం చెప్తావు బాతుకుడ్లు? ప్రతిదానికి ఏదో లాజిక్లు చెప్పమాకంటారా, మీ మేధావుతనం తగలెట్టాలని కవర్ చేయడానికన్నా కాస్త సిగ్గుండాలి మనకి. ఏం విజయరెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఒప్పుకున్నాడు, మరి ఇప్పుడు దానికి ఏం చెప్తావు నువ్వు? దానికి సమాధానం చెప్పగలుగుతావా? పైగా ఎక్కడి నుంచి ఎక్కడికి మూడేసేవండి? యోగాంధ్ర ఫెయిల్ అయిందంట. ఒకవేళ ఆ యోగాంధ్ర కార్యక్రమంలో ఇలాంటి ఘటనలు ఏదైనా జరిగితే దానికి కౌంటర్ చేయడానికి ప్రభుత్వం ఈ వీడియోని దాచిపెట్టుకుందంట. నీ మెట్టతనం తగలట, నువ్వు ఏ విధంగా మేధావయ్యో మాకు అర్థం కావట్లేదురా. పైగా న్యూట్రల్ ముసుగులో మనల్ని మనం ప్రజలేమో మభ్యపెట్టే ప్రయత్నమా? డైరెక్ట్గా చెప్పండి ఓపెన్గా. నేను మాట్లాడుతున్నామనో లేదంటే ఇంకొక రకంగా ఇంకొక రకంగా మాకు ఇది ఇదేం కాదు, న్యూట్రల్ ముసుగు ఎందుకు అంటున్నా. ఇప్పుడు మేము ఉన్నామండి, మేము ఏ రోజు న్యూట్రల్ అని చెప్పలేదు, చెప్పం కూడా. ఎవడో నమ్మడు కూడా, చెప్పినా సరే నమ్మడు కూడా. ఉన్నది ఉన్నట్టుగా చెప్తావు. పక్కా తెలుగుదేశం కార్యకర్తలు రాడే తెలుగుదేశం కార్యకర్తలమే. డైరెక్ట్గా ఓపెన్గానే చెప్తున్నాం కదా, ఇక్కడ ముసుగేం లేదు కదా మాకు, మేము న్యూట్రల్ అని చెప్పేసి అని. ఆ ముసుగు ఎందుకు అంటున్నాను? డైరెక్ట్గా చెప్పు నేను వైసీపీ కార్యకర్తనని చెప్పేసి అని, లేదంటే వైసీపీ సపోర్టర్ అని చెప్పేసి అని డైరెక్ట్గా చెప్పు, గొడవే ఉండదు కదా. న్యూట్రల్ ముసుగు ఎందుకు అంటున్నా. వాడు ఏదో పెద్ద పోటుగాడు ఉన్నాడు మాట్లాడుతున్నాడు అని మేధావు అని చెప్పేసి మీకు అయితే ఉండొచ్చు, కానీ మాకు అలాంటి ఫీలింగ్లు ఏమి ఉండవు అని చూసినప్పుడు నవ్వుకుంటాం మేము. ఇప్పుడు తిరుగుతనం లేకుండా తలక తోక లేకుండా నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడితే ఈ గొర్రెలందరికీ మేధావులాగా కనపడుతుంది. నేను నాలుగు గొర్రెలను ఎందుకంటానంటే చెప్తాను తర్వాత మీకు డీటెయిల్గా చెప్తా ఎందుకు గొర్రెలు అంటున్నానంటే. వీడియోలో రెండు వీడియోలు, ఒకటి సాక్షిలో వచ్చిన లైవ్, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వెళ్తుండగా వెనకాతల నుంచి సాక్షి లైవ్ వస్తుంది. ఆ లైవ్ ఇమీడియట్గా ఆగిపోయింది. ఆ వీడియో ఇప్పుడు వైరల్ కూడా అవుతుంది, నేను ఇంతకుముందు కూడా చూపించాను, రెండు మూడు సార్లు చూపించా. అది వెనక నుంచి వీడియో, అంటే మన ఫ్రంట్ నుంచి చూస్తూ ఉంటే మనకు కనబడుతూ ఉంటుంది అనమాట. ఒక ఇద్దరు వ్యక్తులు వైసీపీ కార్యకర్తలే, వాళ్ళ రియాక్షన్ చూస్తే మనకు అర్థమైపోద్ది, టైర్ కింద ఎవరో పడిపోయారు అన్నట్టుగా వాళ్ళు ఆల్రెడీ సైకిల్ చేస్తూ ఉంటున్నారు ఒక పక్క నుంచి. రెండవ వీడియో ఈ నిన్న బయటకు వచ్చింది. ఆ వీడియోలో స్పష్టంగా కనబడుతుంది అసింగయ్య అనే వ్యక్తి కా టైర్ కింద పడ్డం. క్లియర్ కదా ఇక్కడికి. ఇప్పుడు రెండు వీడియోలు అయితే క్రియేట్ చేయలేరు కదండి, పైగా అంతమంది కార్యకర్తలను కూడా క్రియేట్ చేయలేరు కదా. ఎవడో ఏదో ఏ అన్నాడని చెప్పేసి అని ఈ గొర్రెల మందంతా వచ్చేసి ఏ వీడియో. పైగా పొద్దున్న కొమ్మినేని శ్రీనివాస్ కూడా తలా తోకలేని తీరి చెప్పుకొచ్చాడు. ఏదైనా ఒక బస్సులో ప్రమాదం జరిగితే బస్సులో ఉన్న అందరిపైన కేసులు పెడతారా అని చెప్పేసి అని. అలాగే అంబటి రాంబాబు ఏమంటాడంటే సేమ్ నా కార్ డ్రైవర్ గుద్దేస్తే కారులో ప్రయాణించే నా పైన కేసు పెడతారంటాడు. హిట్ అంటారండి, గుద్దేసి పారిపోతే కేసులు పెట్టరా? పైగా ఒక రాజకీయ నాయకుడు కదా ఆయన.
పైగా మాకు తోడు ఇక ఇలాంటి బాతుగుడ్లు గల్లు వీళ్ళు వస్తారు, ఎందుకు మాట్లాడతారు అంటే నాకు ఆడిపైన పర్సనల్గా ఏం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తే ఇబ్బంది లేదు. లేదు వైసీపీ ముసుగేసుకొని మాట్లా వైసీపీ న్యూట్రల్ ముసుగు కాకుండా డైరెక్ట్గా వైసీపీ అని చెప్పి మాట్లాడినా బ్రహ్మాండం. ఏ ఎంతమంది మాట్లాడట్లేదు వైసీపీ కార్యకర్తలు? న్యూట్రల్ ముసుగొద్దు అంటున్నా, మాకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు చాలామంది చూసే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది కదా, Santhubabu అంటే టీడీపీ కార్యకర్త, టీడీపీకి ఫేవర్గా మాట్లాడతాడు, టీడీపీ తరపునే మాట్లాడతాడు కదా. అలాగే నువ్వు కూడా మాట్లాడు, ఎవరికదన్నాడు? ఆ పైగా దానికి పెద్ద పెద్ద పదాలు ఎందుకురా, కంగారు పడమాకు, నువ్వు ఆ వీడియో అలాగే ఉంచు, చూద్దాం. నువ్వు డైరెక్ట్గా ప్రభుత్వం పైన ఒక నింద వేసి, పైగా జరగని సంఘటనలు జరుగుతాయేమో అనే ఉద్దేశంతో ప్రభుత్వం కుట్ర పన్నిందా, కావాలని చెప్పేసి సెక్యూరిటీ ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డికి, పోలీసులు ఆంక్షలు ఎందుకు విధించారని చెప్పేసి నేను నువ్వే సలహాలు ఇచ్చేస్తావా? అది మనం చెప్పుకున్నా కానీ సిగ్గుండాలి కదమ్మా. జగన్మోహన్ రెడ్డికి పెట్టిన ఆంక్షలు ఏంటి అక్కడ? ఎక్కువ మంది వెళ్ళొద్దు, ఎక్కువ మంది వెళ్తే మీ గంజాయి బ్యాచ్ కుదురంగా ఉండరు. నేను ప్రభుత్వం ఆంక్షలు పెట్టడానికి గల కారణాలు ఏంటంటే, వైసీపీ బ్యాచ్లో తొంభై శాతం గంజాయి బ్యాచ్, మందు ఎక్కువ తాగుతూ ఉంటారు, గంజాయి కొడుతూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు, సోయలో ఉండరు, మన కంట్రోల్లో ఎవరు కూడా ఉండరు. వాళ్ళు వాళ్ళను దృష్టిలో పెట్టుకొని పోలీస్ అధికారులు కొన్ని ఆంక్షలు విధించారు. ఆయన మీ కార్యకర్తలు తక్కువలు కాదు, మొత్తం అంతా గంజాయి బ్యాచే, వాళ్ళు గంజాయి కొట్టి మీ ర్యాలీలో పాల్గొంటారు, మీ కార్యక్రమంలో పాల్గొంటారు, వాళ్ళని కంట్రోల్ చేయడం మన వల్ల కాదు, వాళ్ళు దేనికైనా తెగిస్తారు, కాబట్టి మీరు కొద్దిగా కొంతమందే రండి, ఎక్కువ వాహనాలు రావద్దు, కొంతమందే వెళ్ళంటే మీ కార్యక్రమం ఏదైతే ఉందో చూసుకొని వచ్చేసానంటే జగన్మోహన్ రెడ్డి లేదు లేదు మాకు గంజాయి బ్యాచ్ లేకపోతే నడవదు, అరే బాతుగుడ్లు నీకే చెప్పేది బాగా, మనకి గంజాయి బ్యాచ్ లేకపోతే నడవదు అని చెప్పేసి తాడేపల్లి కొంప నుంచి సత్తెనపల్లి వరకు ఆ గ్రామం ఏదైతే ఉందో అక్కడ వరకు భారీ ఎత్తున ర్యాలీగా, రోడ్డు పొడుగున ర్యాలీగా బయలుదేరాడు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇంత దూరం కారులో ప్రయాణించడం ఎప్పుడైనా చూసారా? ఐదారు కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్లో తిరిగిపోడు. అలాంటిది కావాలని చెప్పేసి అని జనాలను రెచ్చగొట్టాలి కాబట్టి మనం బల ప్రదర్శన చేయించుకోవాలి. ఇక్కడ నేను ఓడిపోయినా సరే నేను రోడ్డు అంటే వెళ్తుంటే ఇన్ని వందల మంది నన్ను చూడడానికి, వేల మంది నన్ను చూడడానికి వస్తున్నారని చూపించుకోవడానికి ఒక షో చేసాడు. ఇద్దరు ఇద్దరు వైసీపీ కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయారు, ఇద్దరు చచ్చిపోయారు పాపం. ఒకరికి పది లక్షల రూపాయలు అని చెప్పేసి ఆర్థిక సహాయం అన్నారు, ఇంకొక వ్యక్తిని గాలికి వదిలేశారు. ఏంట్రా అంటే దానికి సమాధానాలు ఉండవు. పైగా ఇవాళ మీలాంటి పకుడీకలు అందరూ వచ్చి ప్రభుత్వాన్ని బాధ్యత అంటారు. మరి మిమ్మల్ని ఏ జోడించి కొట్టాలి అసలు? వాళ్ళు స్వయంగా జగన్మోహన్ రెడ్డి కదా ఒప్పుకున్నాడు, అవును తప్పు జరిగిందని చెప్పేసి ఒప్పుకున్న జగన్మోహన్ రెడ్డే కదా, మరి ఎందుకు మేము మేధావుతున్నామని అడుగుతున్నా. పైగా ఈడేమో డబల్ ఎంబీఏ అంటే double gold medalist gold medalist ఈడు. వద్దురా బాతుకుట్లు, దయచేసి ప్రభుత్వం మీద ఉన్నది ఉన్నట్టుగా చెప్పు కానీ లేనిది అని నీ పీత బుర్రతోటి, నీ కోడి బుర్రతోటి, ఊహాగానాలతోటి ఏదేదో బతుకు అటు ఇటు ఇటు తిప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ మాట్లాడుతూ గెలిగిరిపాపు అయిపోతావు. నువ్వు వీడియో చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నిజం ఒప్పేసుకున్నాడు, అవును జరిగిందని చెప్పేసి అని. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పగలుగుతావా?
ఏ రష్ చెప్పలేం కదా మనం. అంతా అంతే, ఈడొకడనే కాదు, ఇంకా చాలామంది మేధావులు ఉన్నారు. జోసఫ్ అని చెప్పిన ఒకడు, ఆడదో ఒక బాధ. అబ్బాయి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పైన ఉండటానికి న్యూట్రల్ ముసుగులో ఉంటారు కానీ ఏగ వాళ్ళనివ్వరండి. మేము డైరెక్ట్గా వైసీపీ సపోర్టర్లు అని చెప్పుకుంటే ఎవరికే బాధ లేదు, ఎవడు ఫీల్ అవ్వడు. మేము చెప్పుకుంటలేదా ఏమండి? మేము తెలుగుదేశం సపోర్టర్లు, మేము తెలుగుదేశం కార్యకర్తలు, మేము డైరెక్ట్గానే చెప్పుకుంటున్నాం కానీ న్యూట్రల్ అని చెప్పి నేను ఏం చెప్పట్లేదుగా. అలాగే చెప్పుకోండి, న్యూట్రల్ ముసుగెందుకు అంటున్నా. మళ్ళీ మేము వాళ్ళు వైసీపీ పార్టీ అంటే దానికి ఒప్పుకోరు. ఇప్పుడు ఎవడన్నా తెలుగుదేశం అంటే నేను హ్యాపీగా ఒప్పుకుంటా, అవును నేను తెలుగుదేశం అని చెప్పేసి అని. పోనీ అలా నువ్వు ఒప్పుకోగలుగుతారో ఒప్పుకోరు. అలా న్యూట్రల్ ముసుగు తీసేసి కండువా వేసుకొని డైరెక్ట్గా మాట్లాడవచ్చు, బ్రహ్మాండంగా మాట్లాడవచ్చు, కాదనట్లేదు. అంతేగాని ఈ ముసుగులు వద్దండి. ఆ ముసుగులో గుద్దులాట్లాగా పైకేమో న్యూట్రల్ పేరుతోటి మనం భజన చేసేదేమో జగన్మోహన్ రెడ్డికి, అది చాలా దరిద్రంగా వరస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ చూసే జనానికి కూడా క్లారిటీ వచ్చింది కదా. మనం ఇక్కడ ఎంత కోట్లు తెచ్చుకున్నా ఎవడేంటి ఎవడు ఎటువైపు మాట్లాడతాడు అనేది వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. మనం చెప్పే దాంట్లో వాస్తవం ఉందనుకోండి మీ మాటలు నమ్ముతారు, నేను చెప్పే దాంట్లో వాస్తవం ఉందనుకోండి నా మాటలు నమ్ముతారు. ఈ లోపు మనం ఆక్రోశంగా ఆని బూతులు తిట్టేసి ఇన్ని బూతులు తిట్టేసి ఆడలాగా ఆడలాగంటే అక్కడ పిచ్చోళ్ళు అయ్యేది మళ్ళీ మనమే. కాబట్టి ఏంటంటే ఈ బాతుగుడ్లోడైనా ఆ జోసెఫ్ గడైనా వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయండి. సంఘటన జరిగినప్పుడు మీరు సమర్థ అంటే మీరు ఖండించకపోయినా పర్వాలేదు కానీ దయచేసి సమర్థించొద్దు. అలాగే నేను కొమ్మినేని శ్రీనివాస్ కూడా చెప్తున్నా, మీరు విశ్లేషణ చేసేటప్పుడు ఒక సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పేసి అనే విషయాన్ని మీరు మర్చిపోమాకండి. అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఒక జర్నలిస్టు. మనం మోకాలకి బోడిగుండికి ముడి వేసేసి లింక్ వేసేసి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే అనవసరంగా మీ అనుభవంలో సగం వయసు లేని మాలాంటి వాళ్ళ చేత అనిపించుకోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితికి మీరు దిగజారిపోయారు అంతే కదా. మీ అనుభవం అంత ఉండదు మా వయసు, మా లాంటి వాళ్ళ చేత మీరు ఎందుకు తెప్పించుకోవాలని అడుగుతున్నాం మేము. సింపుల్గా ఉన్నది ఉన్నట్టుగా చదివితే మనకి తిప్పలు ఉండవు కదా. గొడ్డలు దించేసుకుంటున్నారంతే, ఇంకా అలా కాదు ఇలాగ ఇలా కాదు అలాగని చెప్పేసి అని. ఇప్పుడు కాసేపు నాకు మా ఇద్దరు మేధావులు వస్తారు, అయ్యేశ్వర్ గడు ఒకడు, మా కాశ్మీర ప్రసాద్ గడు ఒకడు, ఇంకొక మేధావిని తీసుకొచ్చేస్తారు, ఇంకా మొదలెట్టేస్తారు. ఇంకా డ్రామా, ఇంకా అదొక రకమైన విచిత్రమైన భజనా కార్యక్రమం ఉంటుంది సాక్షిలో, ఒక గంట రెండు గంటలు ఉంటుంది. ఇంకా దయచేసి ఏంటంటే ఇంకెప్పుడు కూడా ఇలాంటి అప్పాబాయ కోళ్ళు చెప్పమాకండి.